దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మనమందరం కూడా శిల్వ ధ్యానాలు అనేటటువంటి దినాల్లో ఉంటున్నాం. సిలువని గురించినటువంటి వార్త నశించుచున్న వారికి వెరితనం, కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని శక్తి అండి. అందుకే ఈరోజు కూడా మరి సిలువలో ఎంత శక్తి ఉండి, మరి సిలువ ద్వారా మనం ఇంకా ఏం నేర్చుకోగలుగుతాం అన్నటువంటి మాటని మరి మీ ముందుకు తీసుకొని వచ్చానండి. చాలా పర్యాయంలో మనము అతిశయిస్తుంటామండి. మనకున్న డబ్బుని బట్టి అతిశయిస్తుంటాం, మనకున్నటువంటి పలుకుబడిని బట్టి అతిశయిస్తుంటాం, మనకున్నటువంటి జీవిత విధానాన్ని బట్టి అతిశయిస్తాం. కొంతమంది చదువుని బట్టి అతిశయిస్తారు, కొంతమంది వాళ్ళకున్న రిలేషన్షిప్స్ని బట్టి అతిశయిస్తుంటారు. అలా చాలా అతిశయాల్ని మనము లోకంలో చూస్తూ ఉన్నామండి. మనము ఎన్నో విషయాల్లో అతిశయిస్తూ నాకున్నటువంటి పలుకుబడి, నాకున్న బలము, నాకున్న డబ్బు, నాకున్నటువంటి పరిస్థితులు అని ఇలా అతిశయిస్తుంటే చూడండి, పౌలు గారు ఒక మాటని మాట్లాడిన ఆ మాటని విన్నప్పుడు చూడండి, ఎంతో పౌలు ఎంతగా దేవుని ప్రేమించాడన్నటువంటి విషయాన్ని మనం గమనించగలుగుతాం. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే, అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరమగునుగాక. నేను దేనంతైనా అతిశయించాలి అన్ అనుకుంటే అది నాకు దూరం అయిపోవాలా అంటున్నాడండి. మనము డబ్బును బట్టి అతిశయిస్తూ డబ్బు ఉండాలనుకుంటాం, కానీ సిలువ ఉండాలనుకోమేమో. మనకున్న బంధువులను బట్టి అతిశయిస్తూ ఉంటామేమో, కానీ సిలువ ఉండాలని అనుకోమేమో. కానీ పౌలు గారు ఎన్నో పత్రికలు రాసి ఎంతో గొప్ప సేవ చేసినటువంటి తను ఏమంటున్నారు చూడండి, నాకు మరి అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరం అగునుగాక. ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం దేని యందు అతిశయిస్తూ జీవిస్తున్నాం, అవి మనకి అవి దూరం అగునుగాక. మనం అతిశయించిన సిలువ యందు అతిశయించే కృప మనం పొందుకుందుము గాక యేసునామమున. మనము దేని అతిశ అతిశయించాలంటే సిలువ యందు అతిశయించాలన్నటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు గారు గలతీలకు రాసిన పత్రికలు ఆరో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం పద్నాలుగో వచనంలో.
మనము జీవిస్తున్న జీవితంలో సిలువ ద్వారా నేర్చుకున్న ఆ అనుభవాన్ని మనం మర్చిపోవద్దు. ఆ సిలువలో జరిగినటువంటి ఆ త్యాగాన్ని, ఆ సిలువలో యేసు ప్రభు చేసినటువంటి ఆ త్యాగాన్ని, యేసు ప్రభు నీ కోసం నా కోసం చేసినటువంటి ఆ త్యాగాన్ని మనం మర్చిపోవద్దండి. అందుకే నా పాపం కోసం నీ పాపం కోసం సిలువలో బలి అయినటువంటి ఆ దేవుని మనము మర్చిపోవద్దు. అందుకే పౌలు గారు సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించుట నాకు దూరం అయిపోవాలంటా ఉన్నాడండి. ఈరోజు దేన్ని బట్టి మనం అతిశయిస్తున్నామో ఏమో తెలియదు, కానీ ఆ అతిశయిస్తున్నటువంటి ఏ విషయంలో అయినా సరే మీరు దానికి ఆ దానిని మనం దూరపరచుకొని సిలువ యందే అతిశయించాలండి. ఇంకో మాట ఏమంటున్నాడు చూడండి, దానివల్ల నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. చూడండి, లోకమునకు లోకం లోకమునకంటే నాకు నాకు లోకమునకు లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నామండి. లోకానికి నాకు నేను సిలువ వేయబడి ఉన్నామని చెప్తా ఉన్నాడండి. లోకంలో ఏముందండి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమండి. వీటన్నిటి నుంచి నేను సిలువ వేసుకొని ఉన్నాను. వీటన్నిటిని నేను దూరం చేసుకొని మరి దేవుని యందే నేను అతిశయిస్తున్నాను. మరి నాకు దూరం అగును గాక అంటూ దాని వలన నాకు లో నాకు లోకమునకు లోకమును లోకమునకు నేను సిలువ వేయబడి ఉన్నామని చెప్తా ఉన్నాడండి. లోకంలో ఉన్న జీవపాశ, నేత్రాశ అన్నిటినీ కూడా వదులుకొని ఆయన క్రీస్తు యందే అతిశయిస్తున్నాడండి. క్రీస్తులోనే అతిశయిస్తున్నాడండి. మరి ఈరోజు మరి సిలువ ధ్యాన దినాలలో మరి మన అతిశయము దేని యందు? సిలువ యందు అతిశయమా? మనకున్న పలుకుబడి యందు అతిశయమా? మనకున్న డబ్బు యందు అతిశయమా? లేకపోతే మనకున్నటువంటి ఆ స్థాయిని బట్టి అతిశయమా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకొని మరి లోకంలో లోకంలో ఉన్న వాటి యందు మనము దానిని అన్నిటి యందు కూడా మనము అతిశయించకుండా సిలువ యందే అతిశయిస్తూ ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.